హాయ్ ఫ్రెండ్స్, జాబ్ మేళాకు సంబంధించినటువంటి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న విషయం. పేటిఎం ద్వారా క్యాష్ను సంపాదించుకునే అవకాశం ఉంది. ఒక యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే వెంటనే, డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మీకు 50 రూపీస్ పేటిఎం మనీ వస్తుందన్నమాట. సో మీరు ఆ యాప్లో మీ యొక్క ప్రొఫైల్లో కనుక చూసుకుంటే మీకు 50 రూపీస్ పేటిఎం క్యాష్ వచ్చినట్టు చూపిస్తుంది. ఇది జెన్యూన్ యాప్ ఫ్రెండ్స్, ఎటువంటి ఫేక్ యాప్ కాదు. ఆ తర్వాత అందులో ఉన్నటువంటి లింక్స్ని మీరు వేరే వాళ్ళకి సెండ్ చేయడం ద్వారా కూడా మీరు మనీ ఎర్న్ చేయొచ్చు. సో దీనికి సంబంధించినటువంటి యాప్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఉంచాను. సో ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోండి. ఇది జెన్యూన్ యాప్ ఫ్రెండ్స్, నాకు కూడా మనీ వచ్చాయి, అందుకే నేను చెప్తున్నాను. సో ఇప్పుడు ప్రభుత్వం నిర్వహించబోయేటువంటి మెగా జాబ్ మేళా గురించి మాట్లాడుకుందాము. ప్రతి ఒక్కరు ఈ వీడియో కంప్లీట్గా చూడండి. ఈ నెల 23, 24 తేదీల్లో గవర్నమెంట్ నిర్వహించబోయేటువంటి జాబ్ మేళాకి ఆంధ్ర, తెలంగాణకు సంబంధించినటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఆహ్వానం రాబోతుంది. సో ఆంధ్రప్రదేశ్లో నిర్వహించబోయేటువంటి జాబ్ మేళాలో ప్రతి జిల్లాలో ఈ జాబ్ మేళా జరుగుతుంది ఫ్రెండ్స్. మొత్తం 13 జిల్లాలు ఉన్నాయి కదా, సో ఆ 13 జిల్లాలో దీనికి సంబంధించినటువంటి జాబ్ మేళా జరగబోతుంది. ప్రతి జిల్లాలో కూడా జరుగుతుంది. జిల్లా కేంద్రంలో దాదాపుగా 50 నుంచి 60 కంపెనీలు ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేస్తున్నాయి. 20 నుంచి 35 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేయొచ్చు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు చదువుదాము. సో రాష్ట్ర వ్యాప్తంగా తమ సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల 23, 24 తేదీల్లో కెరీర్ ఎక్స్పో పేరుతో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ APSSDC MD CEO అయినటువంటి డాక్టర్ కృతికా శుక్లా గారు తెలపడం జరిగింది. శనివారం ఆమె ఈ మేరకు విజయవాడలో ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రతి జిల్లాలో నిర్వహించే ఎక్స్పోలో 50 నుంచి 60 కంపెనీలకు చెందిన ప్రతినిధులు హాజరవుతున్నారు. ముఖ్యమంత్రి యువనేస్తంలో శిక్షణ పొందినటువంటి 23,000 మంది లబ్ధిదారులతో పాటు diploma, ITI, degree, PG, engineering పూర్తి చేసినటువంటి 20 నుండి 30 ఏళ్లలోపు వారు ఈ జాబ్ మేళాలో పాల్గొనవచ్చన్నారు. తమ పేర్లను నిరుద్యోగ యువత ఈ నెల 21లోగా నమోదు చేసుకోవాలని ఆమె సూచించారు. ఇప్పటికే APSSDC వెబ్సైట్లో పేర్లను నమోదు చేసుకున్న వారు పోర్టల్లోని అప్కమింగ్ ఈవెంట్స్ విభాగంలో సెలెక్ట్ జాబ్ సెక్షన్లో ఉన్నటువంటి జాబ్ మేళాపై క్లిక్ చేసి లాగిన్ అయ్యి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ సదవకాశాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కృతికా శుక్లా గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏదైతే APSSDC website ఉంది, ఆ వెబ్సైట్ని కనుక మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది అఫీషియల్ వెబ్సైట్. APSSDC వెబ్సైట్లో మీరు పేర్లను నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న తర్వాత పోర్టల్లో అంటే ఆ వెబ్సైట్లోనే అప్కమింగ్ ఈవెంట్స్ విభాగంలో సెలెక్టెడ్ జాబ్ సెక్షన్లో జాబ్ మేళాపై క్లిక్ చేసి లాగిన్ అయ్యి దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి సూచించారు. సో మీరు అది ఈ నెల 21లోగా చేసుకోవాలి. అలా చేసుకున్న వాళ్ళే దీనికి సంబంధించినటువంటి జాబ్ మేళాకి వెళ్లాల్సి ఉంటుందన్నమాట. సో 23, 24 తేదీల్లో దీనికి సంబంధించినటువంటి మెగా జాబ్ మేళా ప్రతి జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 13 జిల్లాల్లో ప్రతి జిల్లాలో 50 నుంచి 60 కంపెనీలు ఇందులో పార్టిసిపేట్ చేయబోతున్నాయి. ఇది ఫేక్ కాదు ఫ్రెండ్స్, ఈరోజే వచ్చింది దీనికి సంబంధించినటువంటి న్యూస్. సో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో సో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ జాబ్ మేళాకి అటెండ్ కావచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే BSK competitive Adda channel subscribe చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి friends. Thank you so much.